శివాని, నా ఫిజిక్స్ టెక్స్ట్ బుక్ చూసావా?
అక్క, ఎందుకు అక్క నన్ను అడుగుతాను? నన్ను డిస్టర్బ్ చేయకు.
A few moments later.
అమ్మా, ఏంటమ్మా, ఎప్పుడు చూసినా చెల్లి నాతోటి అంత హార్ష్ గా మాట్లాడుతుంది?
ఏమైందమ్మా మళ్ళీ?
ఇందాక నా బుక్ కనపడలేదు, వెతికి పెట్టమంటే నువ్వు వెళ్ళి వెతుక్కో అని అరిచిందమ్మా నా మీద.
ఫోన్లే అమ్మా, మన చెల్లేగా, వదిలే.
ఫోన్లే అంటావేంటమ్మా? నాకంటే 4 ఇయర్స్ చిన్నది. నాకంటే 4 ఇయర్స్ చిన్నది అంటే నేను ఎందుకు పడాలమ్మా?
ఓకే, చెల్లి నీకంటే 4 సంవత్సరాలు చిన్నది కాబట్టి చెల్లి ఏమన్నా సరే నువ్వు పడవు, అంతేనా? నాకు ఒక అనుమానం ఫ్రూటీ, బామ్మకి నీకు ఎన్నేళ్లు పెద్దది బామ్మ నీకంటే?
60 ఇయర్స్.
60 ఏళ్ళు పెద్దదా? 4 ఏళ్లు చిన్నదైన చెల్లి నిన్ను ఏదైనా మాట అంటే నీకు బాధ కలిగినప్పుడు, మరి 60 ఏళ్లు పెద్దదైన బామ్మని నువ్వు ఏదైనా మాట అంటే బామ్మ బాధపడుతుందా, బాధపడదా? బామ్మని నువ్వేమన్నావో గుర్తుందా? ఎన్నిసార్లు ఏమన్నావో గుర్తుందా? నువ్వు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బామ్మ నీ వెనకాల కంచంలో అన్నం పట్టుకుని తిరుగుతుంటే, రామ్మ అన్నం పెడతానంటే, ఆగు బామ్మ, అస్తమానం అన్నం అన్నం అంటావేంటి అని అరిచావు కదా బామ్మని. ఆ రోజు బామ్మ ఎంత బాధపడిందో నేను నా కళ్ళారా చూశాను. అంటే చెల్లి మాట అంటే నువ్వు బాధపడతావు, కానీ నువ్వు మాట అంటే బామ్మ బాధపడకూడదా? ఇన్ని మెడల్స్ వచ్చాయి. చదువేముంది నాన్న, ఎవరైనా చదువుతారు, అవునా? చదువు ఎవరైనా చదువుతారు, కానీ నిజమైన సంస్కారం ఏంటి? మనం మనకంటే పెద్దవాళ్ళని చిన్న వాళ్ళని కూడా గౌరవించినప్పుడే నిజమైన సంస్కారం బయటపడుతుంది. అది నిజమైన విద్యావంతుడి లక్షణం అదే. అర్థమైందా? బాధ ఇప్పటికి తెలిసిందా నీకు? ఇంకెప్పుడైనా బామ్మతోటి అలా మాట్లాడతావా హార్ష్గా? ఏమంది చెల్లి నిన్ను?
అరిచిందమ్మా, బుక్ వెతుక్కోమని.
అరిచిందా? శివాని, ఏమన్నావు అక్కని?
నువ్వు వెళ్ళి బుక్ వెతుక్కో అన్నానమ్మా.
ఏ, ఎందుకన్నావు అలాగా? బుక్ చూసావా చూడలేదా నువ్వు?
చూడలేదు.
చూడనప్పుడు ఏమనాలి? అక్క, నీ బుక్ నేను చూడలేదు అక్క, అక్కడ టేబుల్ మీద ఉందేమో నువ్వు వెళ్ళి చూడు అనాలి. అర్థమైందా? నువ్వు అక్కతో, నువ్వు చిన్న పిల్లవు కదా, నీకంటే చిన్న పిల్లలు నీ దగ్గరకు వచ్చి నీ మీద అరిచారనుకో, నీకు బాధగా ఉంటుందా ఉండదా? మరి నీకంటే చిన్న పిల్లలు నీ దగ్గరకు వచ్చి అరిస్తే నీకు బాధ కలిగినప్పుడు, మరి అక్క కంటే నువ్వు చిన్నదానివి కదా, అక్క నువ్వు మాట అంటే అక్క బాధపడుతుందా బాధపడదా? ఇంకెప్పుడు ఎవ్వరి మీద అరవకూడదు, అర్థమైందా? అక్కకు సారీ చెప్పు.
సారీ అక్క.